ఎంత విత్తనం సరిపోతుంది ఎకరానికి? ఇది ఇక్కడే రైతులకి ఒక ఎకరానికి వచ్చేసి 3 నుంచి 4 వేల ఖర్చు ఎక్కువ అవుతుంది. ఎందుకు అంటే రైతులు ముఖ్యంగా మనకు దగ్గర ఎక్కువగా సోయింగ్ అంటే చేస్తున్నది అంటే స్పానిష్ గుత్తి రకాలు. ఇందులో మనము చెప్తుంది అంటే రికమెండ్ చేస్తుంది ఎంత అంటే ఎకరానికి వచ్చేసి 95 నుంచి 100 కిలోల కాయలు, అలాగే యాసంగిలో 120 కిలోల కాయలు. అంటే ఇది ఎలా డిసైడ్ చేస్తున్నామంటే సాలుకు సాలుకు 30 సెంటీమీటర్లు, సాలులో మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్ల ఎడం ఉన్నప్పుడు మనకు 95 కిలోల కాయలు, 60 కిలోల గింజలు మనం రికమెండ్ చేస్తున్నాం. అలాగే యాసంగిలో సాగు చేస్తున్నప్పుడు మనకి సాలుకి సాలుకి 22.5 సెంటీమీటర్లు, సాలులో మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్లు వేసుకున్నప్పుడు 120 కిలోల కాయలు, 80 కిలోల గింజలు మనం రికమెండ్ చేస్తున్నాం. కానీ రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే మనం చెప్పిన దానికన్నా 30 to 40% ఎక్కువగా వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారంటే అది మొలకెత్తే మొలకెత్తే, ఎందుకంటే మా రైతు సోదరులు ముఖ్యంగా మిక్చర్ ఆఫ్ సీడ్స్ తీసుకుంటున్నారు. వేరే సీడ్స్ లేకపోతే రోగం వచ్చిందో, నట్టలున్నాయో, లేకపోతే ఏదన్నా శిలీంద్రం అటాక్ అయిన విత్తనాలు తీసుకుంటున్నారు. అవి మొలుస్తాయో లేదని అపోహతోని ఎక్కువగా వేస్తున్నారు. అక్కడే రైతులకి ఖర్చు మామూలుగానే ఖర్చు ఎక్కువ అవుతుంది. వేరుశనగలు ఆ విత్తనంతోనే మొదలవుతుంది. 3 నుంచి 4 వేలు ఎకరానికి అక్కడే ఖర్చు అవుతున్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ ప్యూర్ అంటే నాణ్యమైన విత్తనాన్ని ఫస్ట్ మొదలుగా తీసుకోండి. మీకు మేము చెప్పిన 95 కిలోలు 60 కిలోల గింజల కన్నా ఎక్కువగా వాడకూడదండి. ఆ లెవెల్లో వాడితే మన చెప్పిన స్పేసింగ్ అంటే 30 by 10 స్పేసింగ్లో సరిపోతుందండి. కాబట్టి ఈ విత్తన మోతాదు ఇంతనే పాటించాలని నేను కోరుతున్నాను. మీరు గుర్రుతో కానీ నాగర్చాల్లో కానీ సీటీలతో దేనితో వేసినా కానీ మీరు ఈ పద్ధతి పాటించి ఈ మోతాదులోనే పాటించాలని నా యొక్క మనం. ఇంకోటి, కొందరు చిక్కు సోయింగ్ అని వేస్తారు, అంటే జిగ్జాగ్గా వేసేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మామూలుగా ఇతర విత్తనాలు చిన్న చిన్న సన్న విత్తనాలు వేసినాడు. అలా వేయడం వల్ల కూడా ఏమవుతుందంటే గింజ ఎక్కువ పడుతుంది కాబట్టి విత్తనం ఎక్కువ పడుతుంది కాబట్టి మీకు ఖర్చు కూడా అక్కడితోనే మొదలవుతుంది. కాబట్టి రైతు సోదరులు కొంచెం ప్యూర్ విత్తనాలను వాడుకోవాలని నా యొక్క మనవి.